గుంతల్ని పూడ్చాలి, వర్షానికి ఏర్పడిన గుంతల్ని. పేరు రాముడు, సిపిఎం పార్టీ కోసిగి మండల కన్వీనర్. కోసిగి తేరు ఆంజనేయ స్వామి తేరు మైదానంలోన మరి కొంచెం వర్షానికే మరి ఈరోజు గుంతల్లో ఏర్పడి గుంతల్లో నీరు చేరి పాదరక్షకులకు చాలా ఇబ్బందికరంగా ఉంది. అంతేకాకుండా వ్యాపారస్తులు కూడా మరి ఈరోజు వ్యాపారాలు లేక మరి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి ఈ విషయము మరి కోసిగి నడిబొడ్డున మరి ఇంత దుర్వాసనతో కూడినటువంటి ఇబ్బంది ఉన్నా కూడా మరి పాలక వర్గాలు పట్టించుకోవడం లేదు. మరి ఇప్పటికైనా సంబంధిత అధికారులు వెంటనే స్పందించి తేరు మైదానంలో ఏర్పడిన గుంతలు పూడ్చాలి. ఈ తేరు ఆంజనేయ స్వామి తేరు మైదానంలోన సీసీ రోడ్డు వేసి మరి వ్యాపారులకు, పాదరక్షలకు మరి మంచి చేయాలని కోరుకుంటున్నాం.
ఫోటో బాగా.
మళ్ళీ తేరు మైదానంలో సీసీ రోడ్లు, వర్షం సీసీ తేరు మైదానంలో సీసీ రోడ్లు, వర్షానికి ఏర్పడిన గుంతల్ని, వర్షానికి ఏర్పడిన గుంతల్ని, వర్షానికి ఏర్పడిన గుంతల్ని. CPM, CPM, CPM.